Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు భారీ రోడ్ షో నిర్వహించారు. ప్రధాన వీధుల గుండా భారీగా తరలివచ్చిన కార్యకర్తలతో కలిసి ఆయన రోడ్ షోలో పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు.
తెలియజేస్తున్నాక ఈరోజు పెద్దలందరూ చెప్పారు, గతంలో రెండు పార్టీల గురించి చెప్పారు. కాంగ్రెస్ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది, కాంగ్రెస్ చేసినవి చెప్పుకుంటా పోతే ఇన్ని ఉంటాయన్నా, కాంగ్రెస్ చేసినవి చెప్పుకుంటూ పోతే. ఎందుకంటే ఈ గడ్డ నుంచి ఒక ఆడబిడ్డ ఎంపీగా నిలబడి ఈ గడ్డ నుంచి ప్రధానమంత్రి అయిన తల్లి ఇందిరమ్మ గడ్డ. ఆ ఇందిరమ్మ పరిపాలించిన గడ్డ నుంచి నాకు ఒక పేదింటి నుంచి వచ్చిన బిడ్డకు బడుగు బలైన వర్గాలకు అవకాశం కల్పించిందంటే చాలా నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నానా. ఈరోజు ఇందిరమ్మ, మీరు చెప్పొచ్చు, ఇందిరమ్మ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా మా గ్రామాలలో అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చిన పార్టీ ఎవరమ్మా? కాంగ్రెస్ పార్టీ కాదా? ఇచ్చిందా? పోరు భూములు, ఎస్సీలకు పోరు భూములు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ కాదా? అదేవిధంగా ఈ రోజు రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చినాక సుమారుగా నాలుగు నెలలు అవుతుంది. వంద రోజులలో ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు నెరవేర్చిన పార్టీ ఏది అంటే కాంగ్రెస్ పార్టీ. అక్కలారా, చెల్లెలారా, ఈ రోజు మన అమ్మగారి ఇంటికి పోతుంటే ఉచిత బస్సు ఎక్కి పోతుంటే మనం ఉచితంగా ప్రయాణం చేస్తున్నామా లేదా? చేస్తున్నారా? బస్సు టికెట్ తీసుకుంటున్నారా? మన ఎవరిస్తున్నారు అది? కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న పార్టీ, ఇందిరమ్మ పాలన, ప్రజా పాలన. ఒక బస్ పాస్ తీసుకోవాలి మన బిడ్డ, మన బిడ్డ కాలేజీకి పోవాలంటే బస్ పాస్ తీసుకోవాలంటే ఎంత అవుతుండే? నెలకు ఐదు వందల నుంచి ఆరు వందలు అవుతుండేనా లేదా? మరి ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు కడుతుందా లేదా మన పార్టీ? ప్రతి నెల ఐదు వందల నుంచి ఆరు వందలు ఇస్తుందా లేదా? అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు జీరో బిల్లుకు ఎంత అవుతుండే? ప్రతి నెల బిల్లు కట్టాలంటే రెండు వందల యూనిట్కి ప్రెస్ మీట్ ఎంత అవుతుండేనా? ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు అవుతుండే. ఈరోజు జీరో బిల్లు ఇస్తున్నామా లేదా? కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా లేదా? జీరో బిల్లు కూడా చేస్తుంది. అదేవిధంగా గ్యాస్ ఉచిత, మన ఇంట్లో గ్యాస్ ఆ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు దీప పథకం కింద ఈ గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కూడా గ్యాస్ కు సబ్సిడీ ఇచ్చి ఐదు వందల రూపాయల అకౌంట్లో వేస్తున్నది కూడా కాంగ్రెస్ పార్టీ కాదా? చెప్పలేదా? వేస్తుందా లేదా? మీరు చెప్పు, మేము ప్రజల పక్షంలో ఉండేటోళ్ళం, ప్రజల గురించి ఆలోచించేటోళ్ళం, ప్రజలే మా జీవితం అనుకుంటాం. పేదల పక్షం ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ, సమానత ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మాకు రామ్ రహీం రాబర్ట్ అంటే రామ్ రహీం రాబర్ట్ అంటే సమానతంగా చూస్తుంటాం. ఈ ప్రకృతి.
మళ్ళీ నేను మళ్ళా బ్రహ్మాండమైన మెజార్టీ నర్సాపూర్ తాలూకాలో తెచ్చి ఎన్నోసార్లు కూడా విఠల్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి గెలిపించడం కూడా జరిగింది.
ఇవాళ ఏ పార్టీలున్నా ఇవాళ ఒక క్రమశిక్షణ తోటి బ్రహ్మాండంగా పనిచేద్దాం, అభివృద్ధి పథంలో పోదాం. ఇవాళ ఎన్నికలు వస్తుంటాయి, పోతుంటాయి, దాని తర్వాత ప్రభుత్వాలు ఉంటాయి, పోతాయి. మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ కార్యక్రమాలు చేయాలి అనేది మీకు అందరికీ తెలుసు. చెక్ డ్యాములు కూడా మాంజరా నది పుట్టి నుంచి ఇవాళ హల్దీబాగ్ మీద కూడా మూడు చెక్ డ్యాములు చేసినాం. ఇంకా నాలుగు చెక్ డ్యాములు కూడా శాంక్షన్ చేయించి ఉన్నాయి. అవి మనం అందరం కలిసి కూడా రిలీజ్ చేపిద్దామనేది కూడా మీకు మనవి చేస్తున్నాం. ఇవాళ మాంజరా నది చరిత్రలో ఎన్నడూ కూడా చెక్ డ్యాములు కాలే. మరి పన్నెండు చెక్ డ్యాములు కూడా శాంక్షన్ చేయించి ఇవాళ ఐదారు శాంక్షన్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా రెండు మూడు చిన్న చిన్న దశలో ఉన్నాయి. ఈ ఎన్నికల తర్వాత అవి అందరం కూడా మనం కలిసి రివ్యూ పెట్టి మినిస్టర్ గారిని పిలిచి బ్రహ్మాండంగా అవి అన్నింటిని కూడా కంప్లీట్ చేపిస్తాం. నర్సాపూర్ తాలూకాను అభివృద్ధి చేద్దామనేది కూడా నేను మనవి చేస్తున్నా. ఇలా యాభై ఒక్క కోట్లతోటి ఇలా పెళ్లి కొట్టాల నుంచి కూడా రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. గవర్నమెంట్ మారంగానే అవన్నీ ఆపింది కనుక మనం అందరం కలిసి దాన్ని కూడా రిలీజ్ చేపిస్తామనేది కూడా మీకు మనవి చేస్తున్నాం. ఎవరే కానీ ఒక పదవి వచ్చిందంటే తప్పకుండా ప్రజలలో ఉండాలి. మనం గెలిచింది ప్రజల పని కొరకే అనేది కూడా ఒకసారి మనం చేస్తున్నా. ఎన్నో కార్యక్రమాలు చేసినాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాం. మా ప్రెస్ సోదరులకు కూడా ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఇండ్లు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చినాం. అన్ని మండలాలలో కూడా ప్రతి ఒక్కరికి కూడా సర్టిఫికెట్లు కూడా ఇప్పించడం జరిగింది. మరి ప్రభుత్వం ఈ ఎన్నికల తర్వాత తప్పకుండా నాకు ఆత్మవిశ్వాసం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు నేను ఒక్కసారే కాదు, గెలిస్తే రెండు సార్లు గెలవాలి. ఈ మళ్ళా పర్యాయం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందనేది నాకు ఆత్మవిశ్వాసం ఉన్నది. ఎందుకంటే ప్రజలలో బ్రహ్మాండంగా ఇవాళ ఇండ్లది కూడా ఇళ్ళల్లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేమంతా ఫెయిల్ అయిపోయినాం. దాని తర్వాత ఇవాళ ఎవరి ప్రెస్లలో వాళ్లకు ఐదు లక్షలు ఇచ్చి ఇట్లు కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు ఇస్తామంటున్నారు. మనం అందరం కూడా కలుద్దాం. మన దగ్గర ఎస్టీ తాండాలు చాలా ఉన్నాయి కనుక ఇంకా వెయ్యి ఇండ్లు కూడా మనం అందరం కలిసి మన ముఖ్యమంత్రి.
అయినటువంటి మహిళా మనులకు మరియు కార్యకర్తలకు, యువకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఇంత ఎండలో మీరు పలికిన స్వాగతమే చెప్తుంది మధు గెలవబోతున్నాడని. మీరు ఎండ వల్ల అలసిపోయారు, కానీ మీ సంకల్పం గొప్పది. మీరు ఇంతసేపు ఇక్కడ నిలబడ్డారు, కూర్చున్నారు అంటే మీరు ఖచ్చితంగా మధును పార్లమెంటు పంపడానికి కంకణబద్ధులని తెలుస్తుంది.
ఇక చాలా సమయం అయిపోయింది కాబట్టి మీకు కొన్ని విషయాలు చెప్తా. మొన్న డబ్బు గెలిచింది, ఈ ఎన్నికల్లో డబ్బులు మనం ఓడగొడదాం, అంతేనా? మొన్న డబ్బు గెలిచిందా లేదా? ఇప్పుడు డబ్బులు ఓడగొడదామా లేదా? ఎవరు వస్తున్నాడు డబ్బు పట్టుకొని? ఎవరు? వెంకట్రామరెడ్డి వస్తున్నాడు. బిడ్డారా చూస్తాం నీ సంగతిగా. వెంకట్రామరెడ్డికి ఈ ప్రాంతానికి ఏం సంబంధం అని అడుగుతున్నా. వెంకట్రామరెడ్డి, నువ్వు ఇలా ఈ ప్రాంతంలో అరాచకం చేసిన విషయాలు అందరికీ తెలుసు. మరి ఇంకో రూపంలో వచ్చినావు. ఎంతో మంది ప్రజల అభిమానం పొందినటువంటి వ్యక్తిని ఈరోజు మోసం చేసింది ఎవరు? హరీష్ రావు గారు, కేసీఆర్ గారు. మన వాళ్ళిద్దరు కలిసి ఎవరు తీసుకొచ్చారు? మన ప్రాంతానికి సంబంధం లేనటువంటి వ్యక్తి. వాడు ఎవడో తెలియదు మనకు. ఇక్కడ కలెక్టర్ కలెక్టర్ పని చేస్తే ఇక్కడ వాడు అవుతాడా? వాడు ఉద్యోగం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చినాడు. ఉద్యోగం చేసుకోవడం వచ్చి ఇవాళ ఈడు ఉంటాడు, తబాలా తబాదాలు అయితే ఇంకో ఊరికి పోతాడు. వానికి ఈడేం పని? కాబట్టి మనం అందరం ఒకటి ఆలోచన చేయాలి. ఆయన ఇవాళ పెద్ద మనిషిని పార్లమెంటు పంపించాల్సిన పెద్ద మనిషిని ఇవాళ పార్లమెంటు పంపించలేకపోయిన వ్యక్తి ఎవరు? వెంకట్రామరెడ్డి. ఆ వెంకట్రామరెడ్డిని మరి ఎక్కడికి పంపించాలి మనం? పాతాళానికి పంపించాలి. పాతాళానికి పంపించాలంటే మధుర ఎక్కడికి పంపాలి? పార్లమెంటుకు పంపాలి. ఇది మీరు ఆలోచన చేయాల్సిన విషయం. ఇక రెండో విషయం చాలా స్పష్టంగా చెప్పిండు. ఈ ప్రాంతం అంతా కూడా రైతాంగం, వ్యవసాయం చేసుకునే ప్రాంతం. మొన్ననే రేవంత్ అన్న దుర్గమ్మ సాక్షిగా చెప్పిండు, మరి చర్చ్ సాక్షిగా చెప్పిండు, ఆగస్టు పదిహేను వరకల్లా.